శ్రీకాకుళం జిల్లాలో అక్రమంగా సస్పెండ్ చేసిన పద్నాలుగు మంది ఉపాధ్యాయులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లాలో పదవ తరగతి కేంద్రం వద్ద జరుగుతున్న పబ్లిక్ పరీక్షల్లో భాగంగా మాస్ కాపీయింగ్ జరిగిందంటూ జిల్లా డీఈఓ అన్యాయంగా ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారని వారు అన్నారు. సస్పెండ్ అయిన వారిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యాయ సంఘాలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Master side.
Sir, మేము విలేకరులు, మాకు సైడ్ వెళ్తే మేము మీకు వెళ్తాం.
మాకొద్దు మాకొద్దు చీచీ మాకొద్దు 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 మాకొద్దు.
అవినీతి డీఈఓ,
సస్పెండ్ చేయాలి.
అవినీతి డీఈఓ, లంచగొండి డీఈఓ,
మాకొద్దు మాకొద్దు
పారుపోకు డీఈఓ,
మాకొద్దు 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 మాకొద్దు.
సైకో డీఈఓ, Back D E O, go back D E O.
విద్యార్థులపై క్రిమినల్ కేసుల సిగ్గు, ఉపాధ్యాయులపై క్రిమినల్ కేసుల సిగ్గు. రెండు వేల ఇరవై మూడు నుంచి మొత్తం ఎంక్వైరీ డీఈఓపై చేయాలి.
Back D E O, go back, go back. Go back D E O, go back, go back. అక్రమాల డీఈఓ, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ ఉద్యోగ మహిళల ఉపాధ్యాయులపై పెట్టిన క్రిమినల్ కేసులను, అక్రమ సస్పెన్షన్లు వెంటనే, అక్రమ సస్పెన్షన్లు వెంటనే, ఐదుగురు విద్యార్థులకు న్యాయం, ఐదుగురు విద్యార్థులకు న్యాయం.
కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి,
చేసుకోవాలి, చేసుకోవాలి,
మంత్రుల అండ పక్కకు తప్పుకోవాలి,
తప్పుకోవాలి, తప్పుకోవాలి,
మంత్రులు పక్కకు తప్పుకోవాలి,
తప్పుకోవాలి, తప్పుకోవాలి,
కలెక్టర్ గారు జోక్యం చేసుకుని విద్యా వ్యవస్థ సమస్య పరిష్కరించాలి,
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
కలెక్టర్ గారు తక్షణమే జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలి,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
గత మూడు రోజులుగా శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి, అలజడి సృష్టించుతున్నటువంటి ఈ యొక్క డిఈఓ తక్షణమే విధుల నుంచి తొలగించాలని ఈరోజు శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ లోకం తరలి వచ్చింది. ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు అందరూ కూడా తరలి వచ్చారు. కాబట్టి ముఖ్యంగా కలెక్టర్ గారికి ఉపాధ్యాయ సంఘాల ఉమ్మడి వేదిక తరపున మేము విన్నవించుకున్నది ఏంటంటే, తక్షణమే ఈ యొక్క డిఈఓని తక్షణమే విధుల నుంచి తొలగించి ఏదైతే పద్నాలుగు మంది ఉపాధ్యాయుల్ని అక్రమంగా మన సస్పెండ్ చేశారో ఆ సస్పెన్షన్ వెంటనే రీఇన్స్టాల్ చేయాలనేసి మేము ఈ యొక్క మీడియా పక్షంగా కోరుతున్నాము.
అది ఇంకోసారి ఊపు రాని.
అదే విధంగా ముఖ్యంగా మరి ఏదైతే ఐదుగురు పిల్ల ఐదుగురు విద్యార్థులు డిబార్ చేశారో ఐదుగురు విద్యార్థులే కాదు, అక్కడ మూడు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు కూడా ఆ రోజు పరీక్ష పాస్ అయ్యే సందర్భం లేదు. కాబట్టి ఇంత
పెట్టారు, దానికి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారు. అయితే ఇటువంటి పరిస్థితి సానుకూల పరిస్థితి కాదు. ఈ పరిస్థితి వెంటనే సద్దుమణగాలంటే డిఈఓను విధుల్లో నుంచి తప్పించి అప్పుడు మాత్రమే శ్రీకాకుళం జిల్లాలో ఉపాధ్యాయులకి న్యాయం జరుగుతుంది. ఆయన ఒక సైకోలా ప్రవర్తిస్తున్న పరిస్థితి. ఈ సైకో ఈ విద్యాశాఖ గట్టి పరిస్థితిలో పనికిరాడు. ఈయన రాబోయే కాలంలో కూడా ఉన్న జిల్లాలో ప్రశాంత వాతావరణం నెలకొనే పరిస్థితి లేదు.